హాయ్ అండి, నమస్తే, welcome back to MSR fashions. And ఈరోజు కలెక్షన్ వచ్చేసి పంచలోహంలో నెక్లెస్ ప్యాటర్న్స్ అండి. కొత్త మోడల్స్ వచ్చాయి, నేను వన్ బై వన్ చూపిస్తాను. అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్డర్ ప్రాసెస్ ఏంటంటే మీకు నచ్చింది ఏదైనా కూడా స్క్రీన్ షాట్, ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. అండ్ వితిన్ 2 డేస్లో నేను ట్రాకింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అండ్ 7 to 10 working డేస్లో మీ ప్రోడక్ట్ అనేది రీచ్ అయిపోతుంది. వన్స్ రీచ్ అయ్యాక మీరు కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో అనేది ఒకసారి తీయండి. ఇన్ కేస్ ఏదైనా ప్రోడక్ట్ ఏదైనా డ్యామేజ్ కనుక ఏదో వస్తే ఎక్స్చేంజ్ అనేది ఇస్తాను. అండ్ మీరు ఆర్డర్ చేసుకున్నప్పుడు మీ ఫుల్ అడ్రస్, ప్రాపర్ అడ్రస్తో పాటు మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉందో అది కూడా ఒకసారి మెన్షన్ చేయండి, ఓకేనా. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తాయండి. ఈ సెట్ అండి, ఇది కొత్తగా రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ ఇంకా అసలు మార్కెట్లోకి చాలా వరకు రాలేదు. చాలా బాగుంది. సో మనకు బ్యాక్ క్లోజ్తో వస్తుంది, వితౌట్ ఇయర్ రింగ్స్తో వస్తుంది అనమాట. స్టోన్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకు సేమ్ లైక్ గోల్డ్ లుక్లోనే ఉంటాయన్నమాట. మీకు కొంచెం యూజ్ చేసుకున్నాం అంటే హాట్ వాటర్లో అలా వాడడానికి అయితే ఉండదండి, రఫ్ అండ్ టఫ్ వాడడానికి అయితే ఉండదు. అకేషనల్ వేర్ అయితే చాలా డేసే వస్తాయి మనకు. సో క్లియర్గా చూసుకోవచ్చు. సో మొత్తం కూడా ఇలా 7 స్టోన్ బిట్స్ అనేవి వచ్చాయన్నమాట, ఓకేనా. మనకు విత్ బ్యాక్ చైన్తో వస్తుంది. సో ఆల్టర్నేటివ్ కలర్స్ మొత్తం కూడా పింక్ గ్రీన్ పింక్ గ్రీన్ అలా ఇచ్చేసారు. చుట్టూ కూడా వైట్ స్టోన్స్ వచ్చేస్తాయి. కింద కూడా ఇలా చిన్నగా 3 స్టోన్స్ డ్రాప్ అనేది వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఫుల్లీ క్లోజ్డ్ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే అయితే చాలా ఇయర్సే వస్తుందండి మనకు. అంటే మీరు కొంచెం స్వెట్ అంటే యూజ్ చేసుకున్నాక స్వెట్ తగలకుండా మళ్ళీ అంటే స్వెట్ క్లీన్ చేసేసుకొని నీట్గా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటాయి, చాలా ఇయర్స్ యూజ్ చేసుకోవచ్చు. మంచి గోల్డ్ లుక్లోనే ఉందండి డిజైన్ అంతా కూడా. ఇయర్ రింగ్స్ అయితే లేవండి, బట్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కావాలి అంటే నేను అంటే పిక్స్ షేర్ చేస్తాను మీకు ఎవరికైనా కావాలనుకుంటే. వీటికైతే మీ ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. అండ్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 890 విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి, 890 విత్ ఫ్రీ షిప్పింగ్. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇలా ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ మాత్రమే ఉందండి, వేరే కాంబినేషన్స్ అయితే లేవు ప్రజెంట్ అయితే. సో నేనైతే శాంపిల్ కోసం తెప్పించాను ఒక 2 పీసెస్, చాలా బాగుంది. So 890 with free shipping. And next one వచ్చేసి ఇలా మ్యాంగో నెక్లెస్ అండి, వైట్ స్టోన్స్తోనే, అంటే బ్యాక్ ఓపెన్ వస్తుంది అండ్ విత్ బ్యాక్ చైన్ వస్తుంది, ఓకేనా.
మొత్తం కూడా వైట్ స్టోన్స్. స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో క్లియర్గా తెలుస్తుందో లేదో కానీ ఒరిజినల్ లుక్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ కిందంతా కూడా మనకి ఇలా స్టోన్స్ ఇచ్చేసారు హ్యాంగింగ్ టైప్లో. మొత్తం కూడా మ్యాంగో ప్యాటర్న్. కాస్ట్ వచ్చేసి 950, 950 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్. నేను ఈరోజు చూపించేవన్నీ కూడా మీకు పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ చూపిస్తున్నాను. So 950 rupees with free shipping, full white stones without earrings. And next ఇందులోనే 2 లైన్స్ అండి, లేయర్ నెక్లెస్. ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. సో ఇప్పుడు ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇది ఒక కలర్ అండి, మల్టీ కలర్ రీస్టాక్ అవ్వలేదు ఇంకా. సో నేను ట్రై చేస్తున్నాను. సో ప్రజెంట్ అయితే ఇదైతే అవైలబుల్ ఉందండి. సో ఇది కూడా మనకి ఇయర్ రింగ్స్ అయితే రాలేదు. మీకు కనుక కావాలనుకుంటే ఇలా నేను మ్యాచ్ చేసి ఇస్తాను వేరే ఇయర్ రింగ్స్ ఏదైనా సపరేట్గా. ఇవి సపరేట్గా తీసుకుంటే సరిపోతుంది. సో విత్ బ్యాక్ చైన్ వస్తుంది. So 2 layer chain with full white stones. Stone quality కూడా చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. So beautiful set, 1190 rupees, 1190 with free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ ఇందులోనే మనకు సిమిలర్ ప్యాటర్న్ ఉందండి ఇంకొకటి, ఈ సైడ్ బ్రోచెస్తో వచ్చేస్తుంది అనమాట. అది కూడా స్టాక్ వచ్చింది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఏది కావాలనుకుంటే మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోండి. ఇలా సైడ్ బ్రోచెస్తో వస్తుంది. సేమ్ డిజైన్ బట్ ఇక్కడ డిఫరెంట్ అనమాట, అంతే. లెంత్ అంతా కూడా సేమ్ వస్తుంది. ఇక్కడ 2 లైన్స్ వస్తాయి, ఇక్కడ సింగిల్ లైన్ వస్తుంది. కాస్ట్ అయితే సేమే అండి, మీకు ఏది నచ్చితే అది తీసుకోండి. 1190 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది ఏదైనా కూడా. ఇయర్ రింగ్స్ అయితే రాలేదు, సో మీరు సపరేట్గా తీసుకోవాలి ఇయర్ రింగ్స్ అండి. లేదంటే మీ దగ్గర ఏదైనా gold earrings, white stones earrings ఉన్నా కూడా వీటికి ఈజీగా మ్యాచ్ అయిపోతాయండి. ఎందుకంటే ఇవన్నీ గోల్డ్ లుక్లోనే ఉంటాయి కదా. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి అట్టిగే అండి. ఈ అట్టిగేలో ఓన్లీ ఫుల్ వైట్లోనే ఉంది. ఆల్మోస్ట్ అన్ని వైట్లోనే ఎక్కువ తెప్పిస్తున్నాను నేను, ఇప్పుడు చూస్తేనే అర్థమవుతుంది నాకు. సో వేరే కాంబినేషన్స్ కూడా నెక్స్ట్ టైం నుంచి ట్రై చేయాలి. సో మనకి ఇది కొంచెం ఫ్లెక్సిబుల్గా, అంటే ఇక్కడ లింక్స్ అనేవి ఇస్తారు. బ్యాక్ అయితే క్లోజ్డ్ ఉంటుంది, ఇక్కడ మనకి లింక్స్ ఇస్తారు. సో మనకి ఈజీగా నెక్కి అడ్జస్ట్ అంటే ఫిక్స్ అయిపోయేలాగా పెండెంట్ డిజైన్ అయితే ఇలా ఉంది. ఓకేనా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాస్ట్ కూడా జస్ట్ 890 విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 890 with free shipping.
And next one వచ్చేసి స్టడ్స్ అండి ఇవి. సో ఇయర్ రింగ్స్. సో మనకు ఇలా స్ట్రింగ్ టైప్ ఇయర్ రింగ్స్ వచ్చేసి కింద 2 స్టెప్ జుమ్కా వచ్చాయి అనమాట. ఇవి డిటాచబుల్, మీరు ఓన్లీ స్టడ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇది మీకు వేరే ఏదైనా దానికైనా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. So pink and white combination with back screws వస్తాయి. 490 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. 490 with free shipping. So ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ స్టడ్స్. ఇవి కూడా మనకి లైట్ వెయిట్లో వచ్చాయి, పంచలోహం with micro gold plating. So full white and red వచ్చేసి గ్రీన్. సో గ్రీన్ ఒక స్టోన్ మిస్ అయిందండి ఇక్కడ, నేను వేరే పీస్ పంపిస్తాను బుక్ చేసుకున్న వాళ్ళకి. సో టెన్షన్ ఏం లేదు, ఇంకా ఉన్నాయి stock. So full white, red and full green అంటే డార్క్ గ్రీన్, ఈ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసి 399 only with free shipping. Each pair మనకి 399 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, స్క్రూస్తో వస్తుంది, back open. So 399 with free shipping. And next వచ్చేసి ఇయర్ కఫ్ టైప్ అండి. ఇది మీరు ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనకి సైడ్కి ఇయర్కి ఇలా అయినా పైకి అయినా పెట్టుకోవచ్చు, మీకు నచ్చినట్టుగా. ఇవి టూ సైడ్స్ సేమ్ వచ్చాయి, ఇంకా ఉన్నాయండి, నేను చూపిస్తాను, ఒక్క నిమిషం. సో ఇలా వస్తుందన్నమాట. మీరు టూ సైడ్స్ ఇయర్కి, ఇది రైట్ సైడ్, ఇది లెఫ్ట్ సైడ్, ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కిందికైనా కూడా పెట్టుకోవచ్చు, ఇలా అయినా బాగానే ఉంటాయి. కాస్ట్ వచ్చేసి 299 only with free shipping. మంచి డైమండ్ లుక్లో కనిపిస్తున్నాయి. మంచి బ్యాక్ సైడ్ స్క్రూస్తో వస్తాయి, బ్యాక్ ఓపెనే ఉంటుంది. 299 only with free shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇవి బేబీ ఇయర్ రింగ్స్, లేదంటే మీరు సైడ్ సెకండ్ టాప్స్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా క్యూట్ ఉన్నాయండి, చిన్న సైజు. ఇట్లా బ్యాక్ సైడ్ మనకి ఇలా స్క్రూస్తో వస్తుంది, చిన్న స్క్రూతో. సో కిడ్స్కైనా బాగుంటుంది, మీరు సెకండ్ టాప్స్లో యూజ్ చేసుకోవాలన్నా కూడా బాగుంటాయి. పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటింగ్ వచ్చేస్తుంది. మనకు పేరు 100 రూపీస్ పడుతుందండి. మీరు ఏదైనా దాంతో బుక్ చేసుకోవాలి, అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ లెస్ అవుతాయి మీకు. లేదంటే మీరు సపరేట్ షిప్పింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవైతే నేను అంటే 100 రూపీస్కి పేరు అండి, 100కి పేరు వస్తుంది. మీరు దేంతో పాటైనా మిక్స్ చేసుకొని తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడ కింద ఇది ఉందండి, ఇది బయటకు రావట్లేదు అంతే. సో పేరు మనకి 100 రూపీస్ పడుతుంది. దేంతో పాటైనా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. సపరేట్ తీసుకుంటే మాత్రం కొరియర్ ఛార్జెస్ అవుతాయండి. అది దానికి కొరియర్ ఛార్జెస్ పెట్టడం కూడా కొంచెం వేస్టే, అందుకే దేంతో అయినా మిక్స్ చేసుకొని తీసుకోవడం బెటర్. అండ్ ఈ స్టడ్స్, సో డార్క్ గ్రీన్ మంచి రూబీ అండ్ గ్రీన్ కలర్లో అవైలబుల్ ఉన్నాయి. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి పేరు మనకి 290 పడుతుంది. పేర్ 290 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో చాలా బాగున్నాయండి ఇవైతే. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. కిడ్స్ కోసము చిన్న white stone studs and college going girls కోసం కూడా ఇవి పంచలోహం విత్ మైక్రో గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. సో ఇలా ఉంటాయి అన్నమాట. సో డైమండ్ లుక్లో ఉంటాయి. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా స్క్రూ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 199 ఓన్లీ. 199 మీకు పేరు పడుతుంది. పేర్ కాస్ట్ మీకు 199 ఓన్లీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా చిన్న సైజు. సో కిడ్స్కి అలా అయితే చాలా బాగుంటాయి, లేదంటే సెకండ్ టాప్స్ లాగైనా కూడా బాగుంటాయి. So just 199 only with free shipping. So మీకు ఏదైనా నచ్చితే ప్రైస్తో పాటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇలా ఏమంటారు జే టైప్ ఇయర్ రింగ్స్ అడిగారు. సో అవైతే స్టాక్ వచ్చాయండి. సో బిగ్ సైజ్లో మనకి జే టైప్ స్టడ్స్.
చాలా బాగున్నాయి. Full white stones వచ్చేసాయి. అండ్ బ్యాక్ సైడ్ అయితే స్క్రూస్ కొంచెము లావుగా వస్తున్నాయండి. సో మీరు కొంచెం పెద్ద అంటే హోల్లో చూసుకొని తీసుకోండి. కొంతమందికి పట్టట్లేదు అంటున్నారు. సో మీరు తీసుకున్నప్పుడు ఒక్కసారి అడగండి, లేదంటే నన్ను. ఆల్మోస్ట్ అన్నింటికి అలానే వస్తున్నాయి, ఒక కిడ్స్ ఇయర్ రింగ్స్కి తప్ప పెద్దవాళ్ళు అన్నింటికి కూడా, పెద్దవాళ్ళ ఇయర్ రింగ్స్ అంటే బిగ్ సైజ్ అన్నిటికి కూడా కొంచెం కొంచెం లావుగానే అనిపిస్తున్నాయి. సో ఇవి కాస్ట్ 299 ఓన్లీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు. స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, నేను వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఇంకా చాలా ఉన్నాయి. సో ఇవి కూడా స్టాక్ వచ్చేసింది మళ్ళీ. సో ఇవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇంకా కూడా కొత్త కలెక్షన్ వస్తుంది, నేను అవి కూడా నెక్స్ట్ చూపిస్తాను. రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. సో అందుకే మిస్ అవ్వకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి. అండ్ మన కలెక్షన్స్ కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసేయండి. ఓకేనా? Thank you so much.